ఏపీ ప్రభుత్వానికి ఎన్నికల వేళ సమ్మెలు, ఆందోళనలు సవాలుగా మారాయి. జీతాల పెంపు మినహా మిగిలిన డిమాండ్లను పరిష్కరిస్తామంటున్నా కార్మిక వర్గాలు ససేమిరా అంటూ ఉండడంతో ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతోంది. అలాగని ఒకసారి ఒక వర్గం ఒత్తిడికి గురైతే మరికొంతమంది బ్లాక్ మెయిలింగ్ బాట పడతారని ఆందోళన చెందుతున్నాయి ప్రభుత్వ వర్గాలు.
ఎన్నికల ముంగిట వివిధ వర్గాల నుంచి ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. జీతాలు పెంచాలని, గ్రాట్యుటీ కల్పించాలని దాదాపు నెల రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. అంగన్వాడీ వర్కర్లు, సహాయకుల డిమాండ్ల పరిష్కారంపై చర్చించిన మంత్రివర్గ ఉపసంఘం డిమాండ్ల పరిష్కారానికి భరోసా ఇచ్చింది. జీతాల పెంపు, గ్రాట్యుటీ మాత్రం సాధ్యం కాదని తేల్చింది. సమ్మె విరమించాలని ప్రభుత్వం చేసిన విజ్ఞప్తిని పట్టించుకోకపోవడంతో ప్రభుత్వం అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించింది. ప్రభుత్వ చర్యలతో అంగన్వాడీ సంఘాలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నాయి. అటు మున్సిపల్ కార్మిక సంఘాలు కూడా ఆందోళన బాట పట్టాయి. పనికి తగిన వేతనం ఇవ్వాలని, రెగ్యులర్ చేయాలని, గ్రాట్యుటీ కల్పించాల్సిందేనంటూ డిమాండ్ చేస్తున్నాయి. మున్సిపల్ కార్మిక సంఘాల ప్రతినిధులతోనూ జీఎంఓ చర్చలు జరిపింది. మొత్తంగా ఇరవై ఒక్క వేలకు పెంచుతామని ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. కార్మిక సంఘాలు మాత్రం జీతం పెంచకపోతే సమ్మె విరమించమని హెచ్చరిస్తున్నాయి. వివిధ వర్గాల నుంచి వస్తున్న ఈ ఒత్తిళ్లను ఎలా ఎదుర్కోవాలా అని ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతోంది. ఒకరి వేతనాలు పెంచితే మరికొందరు కూడా ఇదే బాటలోకి వస్తారన్న టెన్షన్ ప్రభుత్వానికి పట్టుకుంది. ఈ సమ్మెను దీర్ఘకాలం కొనసాగించే అవకాశం కూడా లేదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల చెత్త పేరుకుపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అంగన్వాడీల సమ్మె వల్ల బాలింతలు, పసిపిల్లలు, గర్భిణీలు ఇబ్బందులు పడుతున్నారు. నెలల వ్యవధిలోనే ఎన్నికల షెడ్యూల్ వస్తుందన్న ఈ పరిస్థితుల్లో వివిధ వర్గాలు చేస్తున్న డిమాండ్లు, ఆందోళనలతో ప్రభుత్వానికి ముందు గుయ్యి వెనక నుయ్యిలా తయారైంది.